Mana Shankara Vara Prasad Garu Chiranjeevi cinema చూసి మీడియా ముందు సెన్సేషనల్ కామెంట్స్ చేశారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్నేహారెడ్డి గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. చిరంజీవి గారి ఫ్యామిలీలో ఏదైనా అకేషన్ ఉందంటే ఖచ్చితంగా ముందు వెళ్తుందట. అల్లు అరవింద్ ఫ్యామిలీ ముందున్నా లేకపోయినా ఖచ్చితంగా స్నేహారెడ్డి మాత్రం తన సొంత ఇంట్లోకి ఎలాగైతే వెళ్తుందో అలాగే చిరంజీవి ఇంట్లో కూడా వెళ్తుంది. ముఖ్యంగా చిరంజీవి గారంటే చాలా చాలా అభిమానం అంటూ ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు స్నేహారెడ్డి. స్నేహారెడ్డిని కూడా చిరంజీవి ఫ్యామిలీ కన్న కూతురులాగా చూసుకుంటారు. చిరంజీవి తన కూతుర్లను ఎలా చూసుకుంటాడో స్నేహారెడ్డిని కూడా అంత బాగా చూసుకుంటారు. వీరిద్దరి మధ్య అంత మంచి బాండింగ్ ఉందని చెప్పొచ్చు. అయితే రీసెంట్గా Mana Shankara Vara Prasad సినిమా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ యొక్క సినిమాను ప్రతి ఒక్క ప్రేక్షకుల అభిమానులు ఎంతగానో సంబరాలు జరుపుకుంటూ దాదాపు రెండు మూడు రోజుల నుంచే సంబరాలు మొదలయ్యాయి ఆ సినిమా రిలీజ్ అవుతుంది అనగానే. ఇక మరి సెలబ్రిటీలు కూడా ఈ సంబరాలు జరుపుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా స్నేహారెడ్డి అంటే కూడా వారికి చాలా చాలా అభిమానం కాబట్టి ఆ సినిమా ఖచ్చితంగా చూడాలి అని చెప్పి సినిమాకు వెళ్ళారట స్నేహారెడ్డి. నిజంగా ఆ సినిమా, ఇలాంటి సినిమా నా జీవితంలో చూడలేదు, చాలా అద్భుతంగా ఉంది, మంచి సక్సెస్ని అందుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట స్నేహారెడ్డి.